హలో నమస్తే అండి, welcome back. 999 డోలాలు మళ్ళీ వచ్చినాయండి. ఒక 50 శారీస్ వరకు ఉన్నాయి. సో ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంటుంది. బ్లౌజెస్ రావు, సూక్ష్మ లోపాలు, చిన్న చిన్న వీవింగ్ డిఫెక్ట్లు ఎక్కడైనా వస్తే రావచ్చండి. ఫ్రెష్ అయితే కాదు ఇవి. సో తెలుసు, చాలాసార్లు మనం వీడియో పెట్టున్నాము, బట్ అయినా కూడా ఒక మాట చెప్పాలి కదా. సో పళ్ళు వచ్చేటప్పటికి చిట్ పళ్ళు వస్తుంది. దీనికి ఏంది రాలేదా? సో దీనికి లేదు, మామూలుగా అయితే చిట్ పళ్ళు వస్తుంది. మంచి రాణి పింక్ కలరు, ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ టసర్లో వచ్చిందండి. డోలా కూడా ఎంత బాగుందో అసలు, టసర్ ఫీల్ వచ్చేసింది, చాలా బాగుంది. అన్నీ ఓపెన్ చేయను, ఇలాగే మీకు ఫోల్డింగ్లో పెట్టేస్తానండి. 999 పడుతుంది. Free shipping also available. AP Telangana free shipping అండి. అదర్ స్టేట్స్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాలండి. పట్టుకు పై పట్టుకో. So next red colour sari, lines, కింద బోర్డర్లో ఎలిఫెంట్స్ వచ్చేసినాయి. నెక్స్ట్ మంచి మెజంతా పింక్ కలర్ అండి, సాటిన్ బోర్డర్ వచ్చింది దీనికి, చెక్స్. నెక్స్ట్ పింకే బట్ డిజైను బార్డర్ డిఫరెంట్ అనమాట. మేడం మన దగ్గర హోల్సేల్ అవైలబుల్ ఉంటుంది. గుంటూరు, హైదరాబాద్ రెండు బ్రాంచెస్లో స్టాక్ అవైలబుల్ ఉంటుంది. హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంటుంది. చాలా బాగుంటుంది ఐటము. వాంటింగ్ ఉన్న వాళ్ళు వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి మేడం. చక్కగా షాప్కైనా విజిట్ చేయొచ్చు. క్లాత్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇవి డ్యామేజీలు కాదండి, అచ్చంగా డ్యామేజీల్లోవి ఒక 100 రూపాయలు అటు ఇటుగా తక్కువలో వస్తాయి మీకు. ఇవి డ్యామేజ్ సెక్షన్ కాదు, కానీ ఒక చీరలో ఎక్కడన్నా తగలొచ్చు. చిన్న వీవింగ్ డిఫెక్ట్లే, డ్యామేజ్ ఏమి ఉండదు. పెద్ద డ్యామేజ్ ఏమైనా ఉంటే రిటర్న్ తీసుకుంటామండి, ఇబ్బంది ఏం లేదు. మంచి వైలెట్ అండి, ఇది కూడా మంచి brinjal violet colour. Next brick colour combination. Colour చాలామంది అడుగుతున్నారు, ఎక్కువ లేవు స్టాక్. మంచి పింక్ పెద్ద బార్డర్ చూడండి, హ్యూజ్ బార్డర్. శారీ వేసుకొని బ్లౌజ్ ఏదైనా కాంట్రాస్ట్ వేసుకుంటే కస్టమర్లు ఫొటోస్ పెడుతుంటే ఇవి మా శారీస్ అయినా అని మాకే డౌట్ వస్తుందన్నమాట. సో అంత బాగుంటున్నాయి, డెఫినెట్గా తీసుకోండి. మన దగ్గరికి ఈ సీరియల్స్ యాక్టర్స్ కూడా చాలామంది అండి, ఎందుకంటే వాళ్ళు డైలీ చీరలు కట్టుకోవాలి కాబట్టి. సో అన్ని ప్యూర్ ఐటమ్సే. చాలామంది ఈ మధ్య మనకి యాడ్ అయ్యారు, చాలా ఎక్కువ మంది అవే బుక్ చేసుకున్నారు. అందుకే ఈ మధ్య అందరికీ not available చెప్పేస్తున్నాం. వీడియో పెట్టగానే అవే వస్తున్నాయి. మీరు ఈ మధ్య గమనించారో లేదో, చాలా సీరియల్స్లో కూడా ఈ శారీస్ కనిపిస్తున్నాయి. వాళ్ళు కట్టుకునేదాన్ని మన దగ్గర శారీస్ ఏనండి మ్యాక్సిమం. అంటే అన్నీ కాదులేండి, ఒక 10 మంది దాకా ఉన్నారు మన దగ్గర కస్టమర్లు తీసుకునే వాళ్ళు. కొంచెం పెట్టగానే మల్టిపుల్స్ తీసేసుకుని బుక్ చేసుకుంటున్నారు. శారీస్ కూడా చాలా బాగుంటున్నాయి. అలా ఒకరికొకరు స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఎందుకంటే అన్ని ప్యూర్ ఐటమ్స్, ఇంత పెద్ద బార్డర్స్ ఏమి ఉండవు అసలుకి. అందులో ఏంటంటే బ్లౌజులు ఎలాగూ వాళ్ళు మల్టిపుల్గా వాడతారు కాబట్టి ఏదో ఒక బ్లౌజ్ పేరప్ చేసుకుంటారు. ఎందుకంటే డైలీ వాళ్ళకి కూడా అదే పని కాబట్టి బ్లౌజులు సేమ్ ఉండవు, సెల్ఫ్ కాంట్రాస్ట్ బ్లౌజులే తీసుకుంటున్నారు అనమాట. అలా అని కాదు, కస్టమర్స్ కూడా, మన కస్టమర్స్ కూడా చాలామంది తీసుకున్నారండి. ఎప్పుడూ స్టాక్ వస్తూనే ఉంటుంది. గుంటూరులో, హైదరాబాద్లో హోల్సేల్ అవైలబుల్ ఉంది. విజిట్ అయితే చేసేయండి, ఆన్లైన్లో త్రూ బుక్ చేసుకోండి. 365 డేస్ మన దగ్గర ఇది ఎంత మంది అడిగారండి, ఎంత మంది అడిగారు గుర్తులేదు. ఒక పీస్ ఇందులో వచ్చింది లాస్ట్ టైం కూడా. చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి డోలా వస్తుంది. ఇక్కడ నుంచి మీకు క్రేప్ వస్తుంది మేడం. ఇది డోలా అనమాట. ఇప్పటి వరకు మీరు చూసిందంతా డోలా ఫీలు. నెక్స్ట్ ఇక్కడ నుంచి మనకి క్రేప్ క్వాలిటీ వస్తుంది.
ఇవన్నీ కూడా క్రేప్ క్వాలిటీ అండి. ఇదిగోండి, మీకు చూసేదానికి ఒకేలాగా ఉంటాయి. ఇది వైలెట్ కలర్ అండి, మంచి వైలెట్ కలరు. ఇదిగోండి, క్లాత్ క్రేప్ వస్తుంది. ఇవన్నీ మనం 1200 షార్ట్ వీడియోలు పెట్టాం మేము. ఈ క్రేప్ క్వాలిటీ 1200 షార్ట్ వీడియోలు పెట్టాం మేము అండి. ఇప్పుడైతే 1100, 1099కే ఇచ్చేస్తున్నాను. మష్రూ క్రేప్ అండి, మెటీరియల్ వచ్చి క్రేప్ వస్తుంది, డోలా కాదు. చూసేదానికి అన్నీ ఒకేలాగా ఉంటాయి మీకు. ఇది మాత్రం డోలా వచ్చిందండి. ఇది ఒక్క డోలా, ఆల్ ఓవర్ హెవీ డిజైను, 1099. ఇంకా అన్ని మష్రూ క్రేప్లే. ఇదిగోండి క్వాలిటీ చూడండి, డోలా కాదు అసలు, చాలా బాగుంటుంది అసలు శారీ ఫీలు ఎక్సలెంట్. ఎక్కువ లేవండి, దయచేసి లేట్గా చూసేవాళ్ళు ఏమని తిట్టుకోవద్దు. మ్యాక్సిమం రోజు ఎక్కువ కలెక్షన్ తెప్పిస్తూనే ఉంటామండి, చాలా వెరైటీలు. ఒకరోజు మీకు దొరకకపోయినా కూడా మరుసటి రోజు మీకు స్టాక్ దొరుకుతుంది. ఎవ్రీడే 3కి లైవ్ ఉంటుందండి. అన్ని కాస్ట్లీ శారీస్ పైన ప్యూర్ కాశ్మీర్ ఎంపోరియంలు, రంకాట్లు, డోలాలు, మష్రూ గాజీలు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ లేటెస్ట్ మీకు షోరూంలో 6000 5000 దొరికేవన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయి వీవింగ్ మిస్టేక్స్లో సగం రేట్కి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనకి హైదరాబాద్లో బ్రాంచ్ ఉంది కాబట్టి విజిట్ అవ్వాలనుకున్న వాళ్ళు హ్యాపీగా వచ్చి పర్చేజ్ చేసుకోండి చూసుకొని. బయట పెద్ద పెద్ద ఇన్స్టా పేజీల్లో ఇవే చీరలు అమ్ముతునే వాళ్ళు ఉన్నారండి ఇన్స్టా పేజీలో. కాకపోతే మనకి ఇన్స్టాలో ఫాలోవర్స్ లేరు. సో అలాంటి వాళ్ళు కూడా మీరు రిఫర్ చేయండి, ఎందుకంటే అవే చీరలు మన దగ్గర 300 నుంచి 600 700 డిఫరెన్స్లో అమ్ముతున్నారు వాళ్ళు ఎక్కువకి. సో మన దగ్గర అయితే ఇంకా బెటర్ ప్రైజెస్ అయితే వస్తాయండి. హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంది, విజిట్ చేయండి. రెండు బ్రాంచులు హైదరాబాద్ కేపీహెచ్బి కూకట్పల్లిలో ఉంది బ్రాంచ్ అయితే. సో మీరు కనుక ఒకసారి వాట్సాప్ చేశారంటే లొకేషన్ అవన్నీ కూడా పంపిస్తాము, ఓకేనా. లాస్ట్ ఇంకొక మూడో వెరైటీ అండి. ఇది గాజీ సాటిన్ అండి. చూడండి, ఇది మష్రూ గాజీ సాటిను. ఇది బార్డర్ వస్తుందండి. ఇది ఓపెన్ చేద్దాం పట్టరా, ఓపెన్ చేస్తాం చూడండి. ఇలా ప్లెయిన్ వచ్చేసింది, కింద అంతా టిష్యూ మేడం. సో ఇది మష్రూ గాజీ సాటిన్ వస్తుంది, చాలా బాగుందండి. ఇది కూడా మంచి వైలెట్ కలరు. ఇవి 4 5 వచ్చినాయి, ఎక్కువ లేవు. రన్నింగ్ పళ్ళు వస్తుంది, పళ్ళు చిట్ పళ్ళు వస్తుంది. సాటిన్ అండి ఫ్యాబ్రిక్. ఇదిగోండి పళ్ళు పట్టు ఇలా వచ్చేస్తుంది. మంచి మీకు బ్యూటిఫుల్ వైలెట్ అండి, బ్లూ లాగా పడుతుంది కానీ ఇది మంచి brinjal violet colour sari, excellent ఉందండి. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి, 1300, 1299 పడుతుంది శారీ ప్రైస్. నెక్స్ట్ కలర్ అండి, ఇది మధ్యలో సాటిన్ వచ్చింది, సాటిన్ ఫ్యాబ్రిక్, రెండు వైపులా టిష్యూ అండి కనిపించేది. ఇదిగోండి చాలా బాగున్నాయి మేడం. ఏ బ్లౌజ్తో పేరప్ చేయండి మీరు. 1299. నెక్స్ట్ మేడం, ఇది కూడా బ్రింజాల్ వైలెట్ కలరు. ఇది మధ్యలో టిష్యూ వచ్చింది, బోత్ సైడ్ సాటిన్ బార్డర్. ఇది కూడా వైలెట్ అండి, బ్లూ కలర్ లాగా పడుతుంది, రాయల్ బ్లూ కాదు, బ్రింజాల్ వైలెట్, మంచి violet colour combination sari. Border కూడా గోల్డ్ జరీ సిల్వర్ జరీ మిక్సింగ్ లాగా వచ్చింది. బోర్డర్ వచ్చి సాటిన్ బార్డర్ వస్తుంది, సాటిన్ ఫ్యాబ్రిక్, సాటిన్ మధ్యలో టిష్యూ. సేమ్ అండి, same piece, onion pink colour, 1299 free shipping. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బోత్ బ్రాంచెస్లో అవైలబుల్ ఉంటుంది స్టాక్, విజిట్ చేయండి. హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంటుంది. Thank you so much. డోలా అండి, డిఫరెంట్ వైలెట్ అండి, డిఫరెంట్గా ఉంటుంది, షేడ్ బాగుంటుంది. రెగ్యులర్ వచ్చే మన పర్పుల్ లిల్లా కాకుండా డిఫరెంట్ వైలెట్ కలర్ పడట్లేదు కానీ వీడియోలో చాలా బాగుంది, రియల్ షేడ్ బాగుంది. కెమెరాలో కొంచెం అటు ఇటుగా పడుతుందండి. ఏదైనా 999 ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్.